ఆ రెండు ధ్రువ నక్షత్రాలు కలవబోతున్నాయి. A P C M Chandrababu Naidu sir, Telangana ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సారు. ఆగో ఇదేంది ముచ్చట కొత్తగా వింటున్నావు అని అనుకుంటున్నారా? ఏం లేదు, telangana ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సార్కి ఏపీ సీఎం చంద్రబాబు సారు ఒక ఉత్తరం ముక్క రాసిండట. రెండు తెలుగు రాష్ట్రాల మధ్య ఉన్నటువంటి నెలకొన్న విభజన సమస్యల మీద చర్చించేందుకు భేటీ కావాలి తమ్ముడు అని చెప్పిండట. అంతేకాదు, జూలై ఆరవ తేదీన హైదరాబాద్లో ముఖాముఖిగా మనం కూర్చుంటేనే విభజన సమస్యల మీద మనం చర్చిస్తేనే సమస్యలు అనేటివి తీరుతాయి అని ఆ ఉత్తరంలో చెప్పుకొచ్చిండు ఏపీ సీఎం చంద్రబాబు సారు. ఇక మరి దీని మీద రేవంత్ రెడ్డి సారు ఎట్లా రియాక్ట్ అవుతాడో చూడాలి. ఇక అసలు ముచ్చట ఏందనంటే, ఏపీ telangana ముఖ్యమంత్రులు నారా చంద్రబాబు నాయుడు సారు, రేవంత్ రెడ్డి సారు తొందరలోనే భేటీ కాబోతున్నారు. జూలై ఆరవ తేదీన ఇద్దరు ముఖ్యమంత్రుల మధ్య భేటీ జరుగుతుంది. మనం అనేక విషయాల మీద చర్చించుకోవాలి తమ్ముడు, మనం కలవాలని చెప్పి ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు సారు telangana cm రేవంత్ రెడ్డికి ఒక లేఖను రాసిండు. ఒకరికొకరం పరస్పరం సహకారం చేసుకుంటేనే తెలుగు ప్రజల అభ్యున్నతికి మనం తోడ్పడ్డోళ్ళం అవుతాము. విభజన జరిగి పదేళ్లు కావస్తున్నప్పటికీ అనేక సమస్యలు పరిష్కారం రాలేదు. జూలై ఆరవ తేదీన హైదరాబాద్లో మనం ముఖాముఖిగా కూర్చొని మాట్లాడుకుందాం. ఈ అన్ని చర్చల ద్వారానే సమస్యలు పరిష్కారం అవుతాయని చెప్పి ఆ ఉత్తరంలో రాసుకొచ్చిండు చంద్రబాబు సారు. ఇప్పటికే telangana ముఖ్యమంత్రిగా మీరు చేస్తున్న విశేషమైన కృషికి నా హృదయపూర్వక అభినందనలు తెలియజేసుకుంటున్నా. మీ అంకిత భావం, నాయకత్వం telangana ప్రగతికి, అభివృద్ధికి గణనీయంగా తోడ్పడుతున్నాయి. తెలుగు మాట్లాడే రాష్ట్రాల ముఖ్యమంత్రులుగా ఆంధ్రప్రదేశ్, telangana రాష్ట్రాల సుస్థిరమైన పురోగతి, శ్రేయస్సు కోసం పరస్పరం సహకారాన్ని పెంపొందించుకోవాల్సిన బాధ్యత మన మీద ఎంతైనా ఉన్నది. మనల్ని నమ్మి అధికారాలు తీసుకొచ్చిన ప్రజలకు మనం ఎంతో కొంత సేవ చెయ్యాలి, అది మన ధర్మం. తెలుగు రాష్ట్రాల అభివృద్ధి, పురోగతికి మన నిబద్ధత, సహకారం ఎంతో కీలకం. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ విభజన జరిగి కూడా పదేళ్లు పూర్తవచ్చింది. పునర్వ్యవస్థీకరణ చట్టం నుంచి ఉత్పన్నమయ్యే సమస్యల గురించి కూడా అనేక చర్చలు జరిగినాయి. రెండు తెలుగు రాష్ట్రాల సంక్షేమం, పురోగతికి ఈ సమస్యలు పరిష్కారం కావాల్సి ఉంది అని చంద్రబాబు సార్ ఆ ఉత్తరంలో రాసుకొచ్చిందే కాక ఎక్స్ వీడియోలో కూడా పోస్ట్ పెట్టిండు. అందుకనే మన ఇద్దరం కలిసి జూలై ఆరవ తారీఖు శనివారం నాడు కలిసి మాట్లాడుకుంటేనే సమస్యలకు పరిష్కారం దొరుకుతది. ఎదురు బొదురుగా కూర్చొని ముచ్చట పెడితేనే మనకు క్లియర్ కట్ గా తెలుస్తుంది. మన చర్చల ద్వారా మంచి ఫలితం వస్తాయనే నమ్మకం, విశ్వాసం అయితే నాకున్నది అంటూ ముఖ్యమంత్రి చంద్రబాబు సారు లేఖలో పేర్కొన్నాడు. మరి చంద్రబాబు లేఖ మీద telangana ముఖ్యమంత్రి గదేనులా రేవంత్ రెడ్డి సారు ఎట్లా రియాక్ట్ అవుతాడనేది మాత్రం మస్తు ఇంట్రెస్టింగ్ గా మారింది. ఆయన నుంచి అయితే ఇంకా రిప్లై రాలేదు. చూడాలి మరి రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రులు కలిసి కూకుండి ఏ ముచ్చట పెడతారో, ప్రజలకు ఎంత గొప్ప సేవ చేస్తారో అని చెప్పి ఎడ్డియ బట్టీలు పతిపచ్చ పోళ్ళు.